హలో అందరికీ, ఇవాళ వచ్చేసి నేను జొన్న రొట్టె ఇంకా చికెన్ కర్రీ రైస్ అయితే వండినా అండి. ఇవాళ వచ్చేసి ఏం వారం? మంగళవారం. ఈ వీడియో నేను ఎప్పుడు అప్లోడ్ చేస్తానో మరి, కొన్ని కొన్ని అయితే నెల తర్వాత అప్లోడ్ చేయాల్సి వస్తుంది. తర్వాత అప్లోడ్ చేద్దాం, ఇప్పుడు ఇది చేద్దాం అని చెప్పేసి మస్తు లేట్ చేసేస్తాను. నోరు ఊరుతుంది. ఇక ఇప్పటి నుంచి నేను వీడియోలల్లా ఏడవను, ఏడుపు కొట్టు వీడియోలు కూడా చేయను. మొన్న ఒకళ్ళు కామెంట్ చేసిళ్ళు, ఎప్పుడు ఏడుస్తూ ఉంటావు, అట్లా ఏడిస్తే ఇంటికి దరిద్రం, యూట్యూబ్లో నీ వీడియోలు చూస్తాను ఆ దరిద్రం మాకు పడుతుంది అని చెప్పేసి కామెంట్ చేసిళ్ళు. నాకు మస్తు బాధ అనిపించింది. అందుకే ఇక ఇప్పటి నుంచి నేను వీడియో వన్ మినిట్ వీడియో కదా, వన్ మినిట్ వీడియో చేసినంతసేపు నేను నార్మల్గా ఉంటా. నాయి ఆర్టిఫిషియల్గా ఉండవు వీడియోలు, న్యాచురల్గా ఉంటాయి. మంచిగా గ్రేవీ వండిన కర్రీ. చిన్న మొహం మండ, నోరంతా కాలింది. మీరేమంటారు? నాకెందుకో చికెన్ తినబుద్ధి అయింది, తీసుకురమ్మంటే మా ఆయన తెచ్చిండు, వండేసినా తింటాను.